శవాలను తీసుకొచ్చి గొడవేంటి?
కష్టార్జితాన్ని నమ్ముకున్న ఇలాంటి మనుషులు ఇంకొంతమంది సవాలుగా మారకముందే దోషులను అరెస్ట్ చేసి న్యాయం చేయండి సార్.
ఏంటయ్యా న్యాయం చేసేది? అత్యాశకు పోతే ఇలాగే ఉంటుంది. అసలు ఎవడ కట్టమన్నాడా వీళ్ళని?
మంచి మాట అన్నారు సార్. ఇదే సంవత్సరం జనవరి ఫస్టున సగం ధరకే వస్తువంటూ మీరు ఒక స్కీమ్ ఓపెన్ చేశారు, గుర్తుందా? ఓపెన్ చేసినందుకు మీ నెత్తిన వాషింగ్ మెషిన్, కలర్ టీవీ పెట్టాడు, జనాల నెత్తిన బ్లేడ్ పెట్టాడు. అది మీరు కట్టమన్నట్టు కాదా?
షడప్! ఓనర్ కంటే ఓపెన్ చేసిన వాళ్ళదే తప్ప.
ఎస్, ముమ్మాటికి తప్పు వాళ్ళదే. రోజుకో Charminar bank, Balaji locker, Sriven chits, Vijetha agro farms, Nice India అని ఇలా మోసానికి మారుపేరుగా రకరకాల కంపెనీలను political leaders, police officers, cinema యాక్టర్లు ఓపెన్ చేస్తున్నారు. మీరు ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మా కంపెనీలో మొదటి ఖాతా కమిషనర్ గారిది, రెండో ఖాతా ఎంపీ గారిది, మూడో ఖాతా సినిమా హీరో గారిదని జనాన్ని నమ్మిస్తున్నారు. సైకిల్ షాప్ ఓపెన్ చేస్తే పదివేలు, బ్రాందీ షాప్ ఓపెన్ చేస్తే యాభై వేలు, చిట్ ఫండ్స్ ఓపెన్ చేస్తే లక్ష రూపాయలు. ఇలా డబ్బు కక్కుర్తుపడి వీఐపీలు చేసే ఓపెనింగ్స్ వల్ల ఇదంతా జరుగుతుంది. అలాంటి కంపెనీలు ఓపెన్ చేయడం కంటే ఏ బ్రోతల్ హౌస్ ఓపెన్ చేయండి, జనానికి వంద రెండు వందలతోనే పోతుంది. పురుగుల మందుకు కూడా డబ్బు పక్కింట్లోంచి అప్పు తెచ్చి చచ్చే రోజులు రాకముందే వీళ్ళని నిలదీయండి. అరవై ఏళ్ల నుంచి దాచుకున్న సంపాదనను ఆరు నెలల్లో పోగొట్టుకుని ఇక సంపాదించుకునే శక్తి లేక, బతకడానికి దిక్కు లేక, చివరికి అడుక్కోవడానికి కూడా ఓపిక లేని ఇలాంటి వృద్ధులను చూసైనా ఆపండి సార్ ఈ పనులు.
మీ ప్రాబ్లం అంతా నాకు అర్థమైంది. బ్యాంకు మొత్తం సీజ్ చేశాం. ఉద్యోగులందరూ మా కస్టడీలోనే ఉన్నారు. ఎండి ఎక్కడున్నా వెంటనే అరెస్ట్ చేసి మీకు న్యాయం జరిగేలా చూస్తాను.
సార్, మీరు న్యాయం చేస్తారన్న నమ్మకంతో తిరిగి వెళ్తున్నాం. మీరు చెప్పిన మాట కనుక నిలబెట్టుకోపోతే వాడి ప్రాణాలు మేమే తీస్తాం.
Good morning sir.
నమస్తే సార్.
నమస్తేలు, మార్నింగ్లు, సెల్యూట్లు తర్వాత. ముందు ఆ బ్యాంక్ ఎండీని ఏం చేశావు?
మేము ఇంటికి వెళ్ళేసరికి వాడు ఫ్యామిలీతో సహా ఎస్కేప్ అయిపోయాడు సార్.
చూడు మిస్టర్ శంకర్, నువ్వేం చేస్తావు నాకు అనవసరం. రేపు ఉదయానికల్లా బ్యాంక్ ఎండీ మన కస్టడీలో ఉండాలి. లేదంటే మన మీద, మన డిపార్ట్మెంట్ మీద జనానికి నమ్మకం పోతుంది. ఈ విషయం పెద్ద ఇష్యూ సీఎం గారి దృష్టికి వెళ్లక ముందే అతను అరెస్ట్ జరిగిపోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. Take care.
Yes sir. అబ్బా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. పై ఆఫీసర్లం అన్న తర్వాత కొడతాం, తిడతాం, అవసరమైతే ఉద్యోగం నుంచి పీకవతల పారేస్తాం. పడాలి. ఏ మేం పడట్లా?
దీని అంతటికీ కారణం హరిగాడే సార్.
అరే
అవును సార్, ఆ రోజు ఎండీ గారి మీద యాక్సిడెంట్ కేసు పెట్టింది, ఈ రోజు శవాలను తీసుకొచ్చి కమిషనర్ గారి ముందు గొడవ చేసింది వీడే సార్.
ఎక్కడుంటాడు?
పగలు హార్బర్లో కూలీ అంట, రాత్రులు ఆటో డ్రైవర్ అంట.
కోడి పుంజు కాటా కడితే చచ్చిపోయే ముందు కూడా ఎగిరెగిరి పడుతుందంట. వీడు అంతే.
ఏం పీక్కుంటాడో పీక్కోమను. దేశంలో ఉన్న పెద్ద పెద్ద లాయర్లందరినీ పక్కన పెట్టుకుని విత్ ఇన్ అవర్స్ లో బెయిల్ మీద బయటకు వస్తా.
డిపార్ట్మెంట్లో అందరూ నాలాంటి ఆఫీసర్లే ఉండరండి, వాళ్ళు కూడా ఉంటారు. సరిగ్గా టైం చూసి నడి రోడ్లో బట్టలు లేకుండా కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెడతారు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది.
మరి ఆ హరిగాడి సంగతి?
వాడో బచ్చా, నాకు వదిలేయండి.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఒంగోలు దగ్గర ఆదికేశవులని ఒక పవర్ఫుల్ లీడర్ ఉన్నాడు, మనకు బాగా కావాల్సిన వాడు. మీరు అక్కడ కొన్నాళ్ళు సైలెంట్గా ఉండండి.
తప్పదా?
మరో దారి లేదు. మీరు కంట్రీ దాటి బయటికి వెళ్ళకుండా ఎయిర్పోర్ట్లో భారీ బందోబస్తు పెట్టారు. నా మాట వినండి.
సరే.
రే, ఇక్కడ హరిగాడు ఎవడరా?
లోపల ఐరన్ షెడ్లో వర్క్ చేస్తున్నారు సార్.
పోలీసులు
నిన్ను సిఐ గారు రమ్మంటున్నారు.
ఎందుకు
ఎందుకా? రాబే.
సార్? పద్ధతి కాదు.
ఏంట్రా పద్ధతి? నడు.
వీడా
ఏమైందయ్యా? కరవనీకి కుక్కలు తరుముతుండాయా, సంపనీకి శత్రువులు తరుముతుండారా? ఖచ్చితంగా వాడేనంటావా?
వాడే సార్. చింత నిప్పుల్లాంటి కళ్ళతో వేటాడొస్తున్న సింహంలా వాడు, వాడి నడక నేను మర్చిపోగలనా?
ఆ యాల వాణ్ణి సంపినానన్నావు కదరా.
తప్పైపోయిందయ్యా.
రేయ్, మనం కాటేసే పావులర్రా. మన కాటన్నా వాడి మీద పడాలా, వాని కర్రన్నా మన మీద వెరగాల. నాకు అబద్ధం చెప్పిన నువ్వు చావాలా. ఏయ్, ఈడ్ని స్టేషన్ ముందు పడేయండి. ఎస్ఐ అడిగితే ఆదికేశవులకి అబద్ధం చెప్పినందుకు ఆదికేశవులే సంపినాడని చెప్పండి.
ఆఫ్టర్ ఆల్ ఒక కూలోడు కోసం వీడిని చంపారేంటండి?
ఆడు మామూలు కూలోడు కాదయ్యా. ఎవుని పేరు చెపితే మా గుండెకాయలు జారిపోతాయో, ఎవడు చిటికేస్తే ఈ ఇంటి పునాదులు కదుల్తాయో, ఎవని రాక కోసం ఈ ఊరి జనం వెయ్యి దేవుళ్ళకి మొక్కుతాండ్రో వాడే వాడే నా కొడుకుని నిలువునా సంపిన నా శత్రువు హరిశ్చంద్ర ప్రసాద్.
వాడికి ఇంత చరిత్ర ఉందా?
ఇంకా చాలా ఉందండి. ఆడెవడో కాదండి, సొయానీలు బావ సత్యమూర్తి కొడుకు.
బంధువులేగా, మరి భయపడ్డం దేనికి?
ఆయన దృష్టిలో వీళ్ళు బంధువులు కాదండి, రా బంధువులు. అసలు మ్యాటర్ నేను చెప్తాగా.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యయమానములైన నీ పరిహారసారములే నా కర్ణపుటములు బయలు చేయుతున్నవే.
అహో, క్షీరావారాసిదిని తరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య బౌరేయుండనై, నిజ భుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన సువరేంద్రకు శత సోదరులకు అగ్రజుండనై, పరమేశ్వర పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త శతసహస్ర విద్యాపారియుండైన రాజేయునికి మిత్రుండనై, మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరివృతయై పగులబడి నవ్వుటయా? అహో, తన పతులతో తుయ్యుడనగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణీ ధర్మ పరిచక్తయై లజ్జా విముక్తయై ఆ బంధకి ఎట్ట ఎదుట ఎలగేలి చెయ్యవలే. అవునులే, ఆ వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి. వంతు వంతున మగన ముందు ఒక మగనిని వత్సర బరియంతయు రెచ్చిన కనిపిచ్చితో పచ్చి పచ్చి వైభవముల కేలించు ఆలి గేలి చేసిన మాత్రమున హా నేనేల కటకట పడవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో నోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూయ మూకుడుండునా? అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేలా రావలే. వచ్చి తిని పో విధి రక్త ప్రభాసోపేతమై సర్వత్రు సౌశోభితమైన ఆ మయ సభాభవనము మాకేల విడిది కావలే. అయినది పో అందు చిత్త సుచిత్ర విచిత్ర లావణ్య హోర్లలో ఈదులాడు దిగృక్షాపేక్ష మాకేల కలుగవలే. కలిగినది పో సజీవ జలచర సంతాన వితానమున కాలవాలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపితిమి పో సకల రాజన్య కోటిన కోటింత కోటిప్త సప్త ప్రభా నీరాజితమగు ఆ మా పాద పద్మములు ఏలా అపభ్రంశమందవలే. ఏ తత్సమయమునకే పరిచారిక పరివ్రత అయిన ఆ పాతకి పాంచాలి ఏలా రావలే, వీక్షించవలే, పరిహాసించవలే.
ఈ ఒంగోలు జిల్లాలో దుర్యోధనుని వేషం కట్టాలంటే మన హరిబాబు ఒక్కడేరా.
ఆ, ఆ.